సో ఇందులో ఇంకో విషయం ఏంటంటే మనకి మెయిన్ ఇప్పుడు ఈ మొగ్గలు వచ్చాయి చూడండి. ఈ మొగ్గలు అనేవి ఏంటంటే మనము వీలైనంతగా తీసేయాలన్నమాట. ఇట్లా తీసేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకా ఎక్కువగా పూలు పట్టడానికి మనకు ఒక ఈజీగా ఉంటుంది అనమాట. అంటే చాలా రకాల మీకు కొమ్మలు సాగటానికి ఇంకా మీకు ఎక్కువగా ఆకులు కానీ అన్ని రకాలుగా మనకి ఇది ఒక మంచి ప్రాక్టీస్ అనమాట. ఇది తప్పక చేయాలి. ఇదేంది ఇక్కడ చూడండి, ఒకటి వచ్చింది, ఇక్కడ ఇంకోటి రెండు వచ్చింది, రెండు తీసేయాలి. ఇట్లా ఎన్ని వస్తే అన్ని తీసేస్తూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ అనమాట. ఇది కనుక మనం చేయలేదనుకోండి, ఆ చెట్టు ఏముంటుందంటే అంతవరకు ఇంకా ఆ కొమ్మలు ఇచ్చి చెట్టు ఎదగకుండా అక్కడే ఉండిపోద్ది అనమాట. సో దీన్ని మెయిన్ చేయాల్సిన ప్రాక్టీస్ అదనమాట. ప్లస్ దీనికి ప్రాపర్ ఫర్టిగేషన్స్ 20-20, 24-24 యూరియా, కొంచెం DAP, okay, next magnesium sulphate చెప్పాను కదా మీకు. ఇవన్నీ స్ప్రే, మైక్రోన్యూట్రియంట్ స్ప్రే చేయటం ఏంటంటే మీకు మొక్క బాగా ఎదుగుద్ది. మొక్కతో పాటు ఏంటంటే మీకు తొందరగా మీకు ఫ్లవర్స్ రావడానికి మనకి షెడ్యూల్ చేసిన విధంగా మన డ్రిప్ నుంచి కావాల్సిన ఫర్టిగేషన్స్ని మనం ప్రాపర్గా చేస్తుంటే మనం ఎలా చెప్తే అది అలా చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది తాడు చూడండి, ఇది తాడు, ఈ తాడు ప్రజెంట్ ఇప్పుడు చిన్న ఏజ్లో ఉంది కాబట్టి మొక్క ఇక్కడ కట్టుకున్నాం అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కట్టుకుంటాం, ఇక్కడే కట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఏదైతే కింద మనకు ఫస్ట్ బ్రాంచ్ అన్నీ కట్టుకోవాలి. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ ఇది. ఓకే, చూడండి. సో అక్కడి నుంచి దీన్ని ఇట్లా చేసుకొని, అంటే ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. మొక్క ఇది ఫస్ట్ స్టెప్ ఇది సపోజ్. ఓకే, ఇంకా తర్వాత ఏంటంటే మొక్క పెద్ద ఏంటంటే మళ్ళీ ఇదే తాడు అనేది ఇక్కడ కట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ ఒకటి కడతాం, మళ్ళీ మొక్క ఇక్కడ ఒకటి కట్టుకుంటాం అనమాట. ఇక్కడ ఒకటి కట్టుకుంటాం. అంటే మొక్క అనేది మనకి దాదాపు ఇంత హైట్ వచ్చుద్ది మనకి. మొక్క దాదాపు ఇంత హైట్ వచ్చుద్ది. సో దీన్ని మనం కరెక్ట్ ప్రాక్టీస్ చేసుకొని వీలైనంత ఎక్కువగా ఏంటంటే పూలు ఎలా రావాలి, పూలు వచ్చిన తర్వాత దాన్ని ఎలా మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలి, అంటే పూలు ఏంటంటే మళ్ళీ ఎలా పెంచుకోవాలంటే వచ్చే ఫెస్టివల్స్ కానీ డిమాండ్ని బట్టి అన్ని రకాల మనకి అనుకూలంగా ఉన్న టైంలోనే వేసుకోవాలి. మన ఇష్టం వచ్చినప్పుడు మనం వేసుకుంటే అది పనులు కావన్నమాట. సో నార్మల్గా ఒక చెట్టు నుంచి జనరల్గా 7 కేజీలు 8 కేజీలు వస్తుంది, 8,000 వచ్చింది.
సో ఇదన్నమాట విషయం తయారైతాయి అనమాట. ఇది మెయిన్ ప్రాక్టీస్. ఇది దీన్ని డిస్బడ్డింగ్ అంటారు, దీన్ని తీసేయాలన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఇది. సో ఇది తీసేయటం వల్ల ఏంటంటే మనకి చాలా రకాల బ్రాంచెస్ చూడండి. బంతి పూలు ప్రాపర్గా మనము ప్రూనింగ్ చేసుకోవటం వలన, ప్రాపర్ ఫర్టిగేషన్ చేసుకోవటం వలన మనకి ఒక చెట్టు కనీసం ఒక 300-400 ఫ్లవర్స్ ఉన్నాయి. చూడండి చూడండి, కనీసం 300-400 ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇట్లా మనం ఏంటంటే చేయటం ఏంటంటే మనకి బడ్స్ ఎక్కువ పడుతున్నాయి, స్పేసింగ్ కూడా చాలా ప్రొఫెషనల్గా మంచిగా మెయింటైన్ చేస్తున్నాం. చూడండి, చెట్టు చెట్టు కలవాలి చూసారా, చెట్టుకు చెట్టు కలవకుండా మంచి స్పేసింగ్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మీకు కాపు బాగా ఉంది. ఫ్లవర్స్ కూడా ఏంటంటే మనకి బాగా ఫ్లవర్స్ బాగా పడ్డాయి అన్నమాట. అంటే ఇది ఎంత ఏంటంటే మెయిన్ ప్రూనింగ్ చేయటం వల్ల, ప్రూనింగ్ మరియు ప్రాపర్ ఫర్టిగేషన్ చేయటం వల్ల మనకి ఇది సాధ్యమైందనమాట. చూడండి, ఒక చెట్టు కనీసం ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి, మీరే చూడండి. సైజు కూడా చూడండి, సైజు కరెక్ట్గా వచ్చింది, సైజు చాలా పర్ఫెక్ట్ వేలో వచ్చింది. సైజే కాకుండా వేరే కొత్త వచ్చే ఫ్లవర్స్ సైజ్ కూడా చాలా చక్కగా. దీనికి లైట్గా అక్కడక్కడ పౌడర్ మిల్లి ఉంది చూడండి. ఓన్లీ ఫర్టిగేషన్, ఇంత ఫర్టిగేషన్ చేయటం వల్ల మీరు చూడండి, ఫర్టిగేషన్ చేయటం వల్ల ఇప్పుడు బంతికి మంచి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. చూడండి, మీరు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కనీసం ఇది ఈ చెట్టు అనేది కనీసం ఒక 6 ఫీట్ పెరిగింది చూడండి. 6 ఫీట్ అంటే ఈ కర్ర ఎత్తు వచ్చింది చూడండి, ఈ కర్ర ఎత్తు వచ్చింది, ఈ కర్ర ఎత్తు.
కేవలం ఇది ఏంటంటే అంతా ఫర్టిగేషన్సే. మనం ఇచ్చే డ్రిప్ సిస్టమ్స్ కానీ, మనం ఇచ్చే మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ కానీ, ఎన్పీకే కానీ, మనం చేసే ప్రాపర్ ఇన్సెక్టిసైడ్స్ స్ప్రేస్ కానీ, ప్లస్ దీంతో పాటు ఏంటంటే దీన్ని cutting, bending, proper branch cutting, trimming ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే మనకి ఇన్ని ఫ్లవర్స్ సాధ్యమైనవి అనమాట. సో చూడొచ్చు మీరు, ఒక్క చెట్టు కనీసం ఒక 200-300 పూలు వస్తున్నాయి చూడండి. ప్రజెంట్ ఉన్నాయి, ఇంకా బడ్స్ ఉన్నాయి, చాలా బడ్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా ఒక చెట్టు అనమాట. మీరు చూసారు కన్నా, ఇదంతా ఒక చెట్టు,
ఇదంతా ఒక చెట్టు చూసారుగా, ఒక చెట్టు మీరు చూడండి, ఇది ఒక చెట్టు ఇంత పెద్దగా డెవలప్ అయింది చూడండి. ఇక్కడ ఏం లేదు, మళ్ళీ చూడండి, ఇక్కడ కూడా ఏం లేదు. ఇది ఓన్లీ ఒక చెట్టు. దీని యొక్క మొదలు చూడండి ఎంత పెద్దగా ఉందో, దీని యొక్క మొదలు ఎంత పెద్దగా ఉందో చూడండి. దీని నుంచి ఎలా బ్రాంచెస్ తీసుకున్నాడు, ఇక్కడ ఒక బ్రాంచ్ తీసుకున్నాడు, తర్వాత సెకండ్ బ్రాంచ్ తీసుకున్నాడు, ఇది మళ్ళీ ఇక్కడ నుంచి ఫ్రీ ఇదో బ్రాంచ్ తీసుకున్నాడు, నెక్స్ట్ ఇదొక బ్రాంచ్, తర్వాత అటు పక్కన ఒక బ్రాంచ్ ఉంది. మొత్తం దాదాపుగా 1 2 3 4 5 6 బ్రాంచులతోని
ఇంత పెద్ద చెట్టు స్టార్ట్ అయిందనమాట. చూడండి, ఇట్లా మనం ఏంటంటే ప్రాపర్గా చెట్టు పెరగాలంటే మనకు దాదాపు ఏంటంటే కటింగ్స్ ఫస్ట్ నుంచి ఏంటంటే ప్రాపర్ కటింగ్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ దాకా ఉంది చూడండి ఈ చెట్టు. ఈ చెట్టు అనేది ఇది వేరు, ఇది వేరు చెట్టు. ఇది చెట్టు ఇక్కడ నుంచి మీకు ఇక్కడ దాకా అనమాట. అంటే ఇదంతా ఒక చెట్టు చూడండి. ఇప్పుడు మీకు కదిలేదంతా కూడా ఒక చెట్టు అనమాట. ఇప్పుడు మీకు కదులుతుంది చూడండి, ఊపుతుంటే కదులుతుంది చూడండి, పక్కేం కదలట్లేదు చూడండి. ఇది ఎంత ఒక చెట్టు అనమాట, ఎంత ఒక చెట్టు.
ఇదంతా ఒక చెట్టు బ్రాంచెస్ అనమాట ఇవన్నీ. సో ఓన్లీ ఫర్టిగేషన్ అంటే ఫర్టిలైజర్స్ ప్రాపర్గా ఇచ్చుకోవాలి. Calcium nitrate, magnesium sulphate, phosphorus, okay. Next potassium వచ్చేసింది, సల్ఫర్ వచ్చేసింది, ఐరన్ వచ్చేసింది, నెక్స్ట్ మళ్ళీ దీంట్లో మాలిబ్డినం చేసుకోవాలి అప్పుడప్పుడు. నెక్స్ట్ ఎంఏపి చేసుకోవాలి, ఎంకేపీ చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే నీకు మెయిన్ ఫంక్షన్ వచ్చేసి ఐరన్, మెగ్నీషియం సల్ఫేటు, ఫాస్ఫరస్. వీటితోనే మొత్తం దీని యొక్క ఇంత మెచ్యూర్గా ఫ్లవర్స్ ఇంత ఎక్కువగా రావటానికి, ఇన్ని మొగ్గలు రావటానికి కారణం ఏంటంటే కేవలం ఈ యొక్క ఫర్టిగేషన్స్. తర్వాత దీంట్లో లైట్గా అక్కడక్కడ త్రిప్స్ కనపడుతుంది. త్రిప్స్ని ఆల్రెడీ మనం కంట్రోల్ చేసాము. ఇప్పుడు మీరు చూడండి, కొత్తగా వచ్చే లీవ్స్కి అంత ఎక్కువగా మీకు పెస్ట్ ప్రాబ్లం లేదు. ఆల్రెడీ 3 కోతలు కోసారు వీళ్ళు ఆల్రెడీ. చూడండి మీరు, 3 కోతలు మీకు కనబడుతుంది. 3 కోతలు ఆల్రెడీ అయిపోయినాయి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో అన్ని కోసినా మీకు ఆనవాళ్ళు కనపడుతున్నాయి. చూడండి, చూడండి ఒకసారి చూడండి, పూలగడ్డ కూడా కోసినవి ఎక్కువ కనపడుతున్నాయి. చూడండి ఎన్ని చూడండి, ఇవన్నీ కోసినవి చూడండి, ఇవన్నీ కోసినవి చూడండి. ఇవన్నీ మీరు చూసే అన్నీ కూడా ఎండిపోయి కనపడుతున్నాయి మొత్తం కూడా. సో ఈ విధమైన పంట కనుక రైతు అనేవాడు తీసుకుంటే ఖచ్చితంగా అతను మళ్ళీ ఇంకొక బోనస్ లాంటిది అనమాట. అంటే ఈ సంవత్సరం ఏంటంటే బాగా బంతి అనేది మంచి డిమాండ్ ఉంది. ప్లస్ మార్కెట్లో ఏంటంటే బాగా వాంటింగ్ ఉంది ఈ పండగ సీజన్ కానీ, ప్లస్ ఈ మధ్య 2-3 రకాల ఫెస్టివల్స్ రావటం ఏంటంటే బాగా చామంతుల తర్వాత దీనికే మంచి డిమాండ్ ఉంది. ఈవెన్ గులాబీకి కూడా అంత లేదు ఇప్పుడు. చూడండి ఒక మొక్క అనేది ఎంత 4-5 ఫీట్లు ఇచ్చుకుంది చూడండి. ఒక మొక్క అనేది ఎంత ఇచ్చుకుంది చూడండి, మీరే చూడండి. సో ఇంత ఇచ్చుకుంటేనే కానీ, ఇంత పెంచుకుంటే కానీ మనకి ఈ ఫ్లవర్స్ని కరెక్ట్గా తీసుకోవచ్చు. ప్లస్ ఈ కర్రలు మీరు చూడండి, ఈ కర్రలకి అతను పెట్టిన వైర్ కూడా దీనికి అవసరం లేదు యాక్చువల్గా. దీనికి ఏంటంటే థ్రెడ్ చేసే అవసరం కూడా లేదు దీనికి. చూడండి, థ్రెడ్డింగ్ కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు. జస్ట్ ఏంటంటే ఒక బెడ్ చేసుకున్నాడు. బెడ్ మీద నీకు 40 30 సెంటి 30 సెంటి అంటే 1 ఫీట్ 1.5 ఫీట్ అట్లా పెట్టుకున్నాడు అనమాట గ్యాప్ మొక్కకి మొక్కకి. ఇది మటుకు పట్టెకి మటుకు 3 ఫీట్లు పెట్టుకున్నాడు చూడండి, 3 ఫీట్లు కనబడుతుంది.
సో ఈ విధమైన పంట తీసుకోవాలి. ఓన్లీ ఫర్టిగేషన్ ఏంటంటే తను చేసింది ఏంటంటే ఓన్లీ మంచి మంచి కరెక్ట్ ఎరువులు ఇచ్చాడు. ఏ టైంలో వేయాలి, కొన్ని ఏమో పైన చేసే ఎరువు, పైన ఫోలియర్ స్ప్రే చేసి అంటే పైన కొట్టే ఎరువులు ఉంటాయి, ఫర్టిలైజర్స్ ఉంటాయి. కొన్ని ఏమో డ్రిప్పులు వేసే ఉంటాయి అన్నమాట. కొన్ని ఏమో లైట్గా పై పైన ఏంటంటే త్రిప్స్ కానీ సన్న పురుగు కానీ వాటికి మోనో 36 మోనోక్రోటోఫాస్ 36 SL కానీ, ఓకే, నార్మల్ మీకు తెలిసిన అసిపేట్ ఇట్లా చిన్న చిన్న మందులు ఏంటంటే పై పైన కొట్టుకుంటా. మరీ ఎక్కువ దీనికి స్ట్రాంగ్ డోసెస్ వేసుకున్నా కానీ మీకు అది వర్కౌట్ కాదు. ఎందుకంటే దీనికి ఒక పక్క తీస్తూనే ఉంటాడు, ఒక పక్క ఫ్లవర్స్ వెళ్తూనే ఉంటాయి, ఇంకో పక్క మళ్ళీ నీకు మొగ్గలు వస్తూనే ఉన్నాయి చూడండి. అంటే ఏంటి, మొగ్గలు వచ్చే పర్సంటేజ్ కానీ పూలు కోసినది కానీ బ్యాలెన్స్గా నీకు చూడండి. ఒక పక్క కోస్తుంటే మళ్ళీ ఒక పక్క మొగ్గలు వస్తూ ఉన్నాయి. మీరు చూడండి అదే కొమ్మకి చూడండి, ఇక్కడ ఇది కోసారనుకోండి, మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇది ఉందండి, ఈ పువ్వు ఉంది, ఇది కోసిన తర్వాత ఇది ఇక్కడ కోసిన తర్వాత మళ్ళీ పక్క నుంచి మళ్ళీ ఇంకొక స్టార్ట్ అయింది. ఓకే, సో ఇది కోసాక మళ్ళీ ఇంకోటి పక్కన ఇటు ఒకటి స్టార్ట్ అయింది. ఇది టాప్ అంటారు దీన్ని, ఇది మిడిల్ ఫ్లవర్, ఇది మెయిన్ బ్రాంచ్ వచ్చింది అనమాట. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది స్టార్ట్ రెడీగా ఉంది చూడండి, ఇది రెడీగా ఉంది. ఓకే, ఇది అయిపోయే టైంకి మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుంది, ఇది స్టార్ట్ అవుతుంది చూడండి, ఇది అవుతుంది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ నీకు ఇక్కడ నుంచి మళ్ళీ నీకు చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. చూడండి అంటే ఒక ప్లేస్లో ఈ చిన్న బ్రాంచ్కి ఎన్ని రకాల, 4 రకాల ఫ్లవర్స్ కనబడుతున్నాయి. మళ్ళీ కొంచెం కిందకు వస్తే మీకు మళ్ళీ మీకు ఇంకోటి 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 పడుతుంది చూడండి. అంటే బ్రాంచ్ ఇంకోటి కొమ్మ వస్తుంటే ఇట్లా కొమ్మలు సాగుతూనే ఉంటాయి అనమాట, కోసుకునే కొంది వస్తూనే ఉంటాయి. మీరు దీన్ని ఎంత నీట్గా ఇక్కడ ఎప్పుడైనా సరే బంతిని అనేది ఇప్పుడు ఈ ఏరియాలో కట్ చేసుకోవాలి. బంతిని ఎప్పుడు ఇక్కడ ఏరియాలో కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకుంది ఏంటంటే చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఒక బ్రాంచ్ స్టార్ట్ అయింది. ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకున్నాం అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఈ కొమ్మ సాగుద్ది. ఈ కొమ్మని కట్ చేసుకుంటే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ కొమ్మ రెడీ ఉంటుంది అనమాట, ఇది సాగుద్ది. అట్లా మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది చూడండి, ఇది సాగుతుంది. అట్లా బంతి అనేది ఏంటంటే నీకు ఎంత ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్తుంటే ప్రాపర్గా, అది కూడా ఏంటంటే మీరు చేసే ప్రూనింగ్ ఎలా ఉండాలంటే స్టెప్ బై స్టెప్ ఉండాలన్నమాట. మీరు చూడండి చెట్టు కూడా చూడండి ఎట్లా ఆకారం ఉంది చూడండి. చెట్టు అనేది ఎలా ఉందంటే స్టెప్ బై స్టెప్ ఉంది చూడండి, స్టెప్ బై స్టెప్ ఉంది, స్టెప్ బై స్టెప్ బై ఉంది చూడండి. ఫస్ట్ ఇదొక స్టెప్, నెక్స్ట్ ఇదొక స్టెప్ ఉంది, నెక్స్ట్ ఇదొక స్టెప్ అనమాట. అట్లా స్టెప్ బై స్టెప్ మనం ప్రాపర్గా ప్రూనింగ్ చేసుకుంటుంటే మీకు ఎన్ని ఫ్లవర్స్ అని తీసుకోవచ్చు అనమాట. బంతి ఎందుకు రాంగ్ నాలుగు రాంగ్ నాలుగు ఫ్లవర్స్ రాంగ్ నేను కట్ చేసుకున్నాను లేదు వెళ్ళిపోయామంటే అట్లా కుదరదు. దీనికి ఏంటంటే ప్రాపర్గా మనం ప్రాపర్గా కటింగ్ చేసేది చాలా మంచి టెక్నికల్ నాక్ ఉంటుంది దీంట్లో. మన గులాబీ లాగానే ఈ యొక్క బంతికి కూడా ఏంటంటే మనం టెక్నికల్గా వర్క్ చేయాలన్నమాట. చూడండి ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ ఇది కట్ చేసి కూడా దాదాపుగా 1 మంత్ దాటిపోయింది. వన్ మంత్గా 20 డేస్ అట్లా అయిందండి, 25 డేస్. చూడండి ఈ చిన్న బ్రాంచ్కి మళ్ళీ ఎన్ని వస్తున్నాయి చూడండి, 1 2 3 4. అంటే ఈ చిన్న దానికి చూడండి 4 వస్తున్నాయి. ఓకే, మళ్ళీ ఇది అయిపోయి కొంచెం పికప్ అయ్యే లోపల మళ్ళీ ఇక్కడ దీని పక్కదాన్ని స్టార్ట్ అయింది చూడండి ఒకటి. మళ్ళీ నెక్స్ట్ దీనికి ఉన్నాయి, నెక్స్ట్ ఇక్కడ వస్తుంది చూడండి, నెక్స్ట్ మీకు ఇక్కడ ఉంది చూడండి ఇది. అట్లా మీకేంటంటే బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి. మీరు దీన్ని మెయిన్ ఏంటంటే మనకి కటింగ్ ఇంపార్టెంట్, కటింగ్ నాలెడ్జే మనకి మెయిన్ మేజర్ అనమాట. చూడండి కింద నుంచి బ్రాంచ్ తెచ్చాడు, కింద నుంచి మనం బ్రాంచ్ తీసుకున్నాం చూడండి. ఈ బ్రాంచ్ని ఎన్ని పూలు మనం చూపిస్తాం మీరు చూడండి ఒకసారి. చూడండి ఒక చిన్న బ్రాంచ్ నుంచి దాదాపుగా ఎన్ని పూలు మీకు మొగ్గలు కనపడుతున్నాయి చూడండి. ఓకే, ఇందులో ఇంకోటి ఏంటంటే మీకు బ్రాంచ్ తీసుకోవటం అనేది కనీసం బ్రాంచ్ టు బ్రాంచ్ ఒక అంగుళం ఉండాలి చూడండి. ఇది ఒక అంగుళం ఉంది, మళ్ళీ ఇక్కడ ఇంకొక బ్రాంచ్ వచ్చాక ఇక్కడ ఇంకొక అంగుళం ఉంది చూడండి. తర్వాత మళ్ళీ దీని నుంచి మళ్ళీ ఇంకొక అంగుళం పైన, ఇది పైన ఇంకొక అంగుళం ఉంది చూడండి. అట్లా ఎవ్రీ బ్రాంచ్ బ్రాంచ్కి ఏంటంటే అది పెరగటానికి దానికి ప్రాపర్ ఏరేషన్ కానీ ఇవన్నీ రకాలుగా మనకు కావాలంటే ప్రాపర్గా మనము కటింగ్ చేసుకోవాలి, ప్రూనింగ్ చేసుకోవాలి. అప్పుడే దీనికి సరిపడా నీకు ఫ్లవర్స్ అనేవి కనపడతాయి.
ఇది అదే బెడ్ మీద పూసాడు పుట్టిండేది.
ఓకే, టమాటా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఈ బంతి చెట్లు పెట్టుకున్నాం.
ఆడ కొత్తగా పూసిండాం రా, చూపిస్తాము. 24 24 అయింది. ఈ టైపు ఇట్లా ఎత్తుకపోయి మందులంగడి చూపించాల, వాళ్ళు మందు ఇస్తారు. పుట్టిండమ్మా టమాటా చెట్టు పెరికేస్తున్నా, నాలుగు పుట్టిండాము. ఇప్పుడు దీంట్లోకి ఎరువేసిండాము, టమాటా పెరికేసిండాము కదా, ఓలేసి ఎరువేసి మందు వేసేసిండాము.
ఓకే ఓకే,
20 24 24
24
మూట 24.
24 24 24 అంతేనా? కరెక్ట్.
24 అది పేరే 24.
అన్నీ 24ఏనా? ఎన్పికే అన్నీ 24, 24 24, ఓన్లీ రెండు 24లు.
24 24. ఒకటే మూట, అదే మూట మీద పేరు వచ్చేది నంబర్
ఆహా, ఉందా బ్యాగ్ ఏమైనా ఉందా మన దగ్గర?
ఉంది. ఓలేసి మందు మూసి పెట్టినాము. మామూలు వేరే గొబ్బులు ఇస్తాము. నారు ಒಂದು ఇప్పుడు చిగురు బాగా వస్తుంది కదా, అప్పుడు ఎరువు హీరే వేయాలి.
అవును,
హీరే
యూరియా వేయాలి. ఓకే, యూరియా వేసిన తర్వాత యూరియా ఎన్ని రోజులకి ఎన్ని వేయాలి?
నారు నుంచి సుళ్ళు కావ రావాల.
మొక్క పెట్టింది ఎన్ని రోజులకి అంటున్నాను మామూలుగా?
ఒక 5-6 దినాలకి, ఒక 10 దినాలకే
10 దినాలు లైట్ యూరియా వేయాలి. యూరియా డ్రిప్పులు వదలాలి.
డ్రిప్పులు అనేసి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ తాళ్ళు అనేవి చెట్టుకు సపోర్ట్ కట్టుకుంటాం చిన్న ఏజ్లో, చిన్న ఏజ్లో కట్టుకోవాలి మనం.
కట్టుకోనాల ఆమెకి లాగులు వేసేస్తారు కదా, సైడ్లు వేసేయాలి.
రైట్. దీని స్పేసింగ్ ఎంతనా? స్పేసింగ్ ఎంత చెట్టుకి చెట్టుకి ఎంత ఉంది?
ఫేసింగ్ అంటే
1 ఫీటా, 1.5 ఫీటా?
అంతే 1.5 అడి, 1.5 ఫీట్.
ఒకటిన్నర.
1.5 ఫీట్ ఉంది. ఇటు చెట్టుకి చెట్టుకి ఇటు ఇటు
అది అదే అదే అంటే వస్తుంది.
సేమ్, అంటే 1.5 బై 1.5 అంతేగా. సో ఇంకా నెక్స్ట్ ఇంకేం చెప్పండి ఇంకా.
ఇంకేమంతే ఇప్పుడు ఇక్కడ తంగిసేసాడల్లా, ఇది దారం కట్టేయడల్లా, ఇదే ఆమెకి ఇంకా కింద చెట్టు పెద్ద అవుతా ఉంటాం కదా, స్టేజ్ స్టేజ్కి హైట్కి వస్తే కన్నా ఈడొకటి వేస్తాము.
అవును
ఇప్పుడు చెట్లు ఆకలంతా వచ్చేస్తాయా, ఈడొకటి వేస్తాము, దారం ఏం కట్టేది లేదా, ఎట్లా వస్తుందో అట్లా.
అవును. అంటే చెట్టు బాగా పెద్దగైన తర్వాత మళ్ళీ
ఇప్పుడు చూడు దీనికి 3 స్టెప్లు వేసిండాము, చూపిస్తా చూడు. ఈడొక స్టెప్ వచ్చిందా పెట్టండి ఇది.
అవును. ఎన్ని మొత్తం 2 స్టెప్స్
ఇప్పుడు ఈడొకటి వేయాల, ఈడొకటి వేస్తే కన్నా కరెక్ట్గా చూడు.
టోటల్ ఇలాంటివి.
కిందకి వేసేసిండారా, ఈడేసి ఉంటే కన్నా ఇటుకు వస్తుంది.
అవును అవును అవును.
ఒకరే కిందకి వేసిండారు.
సో అన్న, మామూలుగా ఒక చెట్టుకి ఎన్ని పూలు వస్తాయి అందాజు? ఎన్ని కేజీస్ వస్తాయి 3 నెలల్లో?
చెప్పే కాదు, చెట్టు ఎట్లుంటే అట్లా.
సపోజ్ స్టాండర్డ్ చెప్పండి.
చెట్లు ఒక 5 కేజీ కోయేస్తున్నారు, 5 కేజీ కింద జాస్తి కోయేస్తున్నారు.
అంటే ఒక చెట్టు మొత్తం మీద మనకి ఒక 5 కేజీ మొత్తం మీద,
ఇంకా జాస్తి వస్తుంది. మేము ఎట్లా పంట పెడితే
అంటే 3 నెలల్లో 5 కేజీలు వస్తుంది కన్ఫామా?
ఇంకా జాస్తిని వస్తుంది. చెట్టు ఎట్లా వస్తే అట్లా, ఎట్లా పంట వస్తే అట్లా బాగుండదు.
ఇప్పుడు దీన్ని సపోజ్ దీని గురించి చెప్తే ఎట్లా?
ఇది ఒక 6-7 కేజీలు వస్తుంది.
7 కేజీలు 7 కేజీలు వచ్చింది.
అదే
3 నెలల దాకా మనకు పంట వస్తూనే ఉంటుంది. కోసే కొంది మళ్ళీ వస్తూనే ఉంటాయి ఇంకా.
ఎంత పెరిగితే అంత వస్తుంది. చాలా సేపు వస్తాయి కదా, గిడ డెవలప్మెంట్ అయ్యేది. ఇప్పుడు ఈ దేశం ఇప్పుడు ఇచ్చినాం కదా, ఇది పెరిగేస్తే కదా ఈ డెవలప్మెంట్ బాగా వస్తుంది. ఇది ఈ డెవలప్మెంట్ బాగా వచ్చేస్తుంది. ఇది పెరగాల పువ్వ
మొన్న వరకు ఎంత అమ్మారు మొన్నటి వరకు
అంత 20-30 కేజీ
కేజీ? పర్లేదు కానీ అదన్నా బెటర్. అది కూడా లేకపోతే ఇంకేం చేయలేము మనం ఇంకా.
ఫుల్ కొయ్యలు వచ్చినప్పుడు 8, 10, 15
మళ్ళీ వస్తుందిగా మీకు నవరాత్రి వస్తుందిగా,
వస్తుంది అని చెప్పి ముగిసిపోతుంది కదా. ఇది స్టార్ట్ అవుతుంది.
అంతేనంటారా? మరి ఎటన్నా వేరే ప్లేస్కి పంపించిపోయినారు ఎటన్నా వేరే ప్లేస్?
మేము ఈడ కోలార్లు వేసిందే, వాళ్ళు ఎక్కడ పంపిస్తారు.
అదేలేండి, కోలార్లో మండీలు ఇస్తే వాళ్ళు పంపించుకుంటారు. మంచి మాట అన్న. దీనికి మామూలుగా ఇది ఎకరా అరెకరం అనేది ఎకరమా?
ఇది 2 ఎకరాలు.
ఇదే 2 ఎకరాలన్న. మొత్తం ఎన్ని చెట్లు పెట్టామన్న 2 ఎకరాలకి?
2 ఎకరాలు కూడా ఒక 30 చెట్లు పెడతా, 30,000.
30,000 చెట్లు పెట్టారు 2 ఎకరాలకు మొత్తం. 30,000 అంటే మీకు దాదాపుగా బాగా చెట్లన్నీ మంచిగా అల్లుకున్నట్టే, బాగానే నాటుకున్న చెట్లన్నీ. ఏం చెట్లకి ఏం చనిపోవటాలు ఏం జరగలేదు.
పోయింటా పూడుస్తూ ఉంటాము.
మళ్ళీ పోయినా కానీ మళ్ళీ మనం కొత్త నారు తెచ్చి మళ్ళీ వేస్తూ ఉంటాం.
వాళ్ళు
ఇది ఏం వెరైటీ చెప్పుతారా తెలుసా?
రెండు ఇది yellow turn.
వెరైటీ yellow turn, yellow turn variety అనమాట ఇది. సో మీ దృష్టిలో ఇది బాగానే కాపు కాసినట్టేగా, బాగా కాసినట్టేగా, చాలా బాగా కాసింది కదా.
రేట్ ఇదే జాస్తి పోయేది. ఎర్ర కోడి ఎల్లో ఎక్స్ప్రెస్ పోయి ఉంటుందా, అది రేట్ తక్కువ.
ఇప్పుడు మీరు అన్నట్టు ఇది ఇప్పుడు మీరు ఫర్టిగేషన్స్ ఏమి ఇస్తారు పెద్ద అయిన తర్వాత? చిన్నప్పుడు అంటే 24 ఇచ్చారు మీరు.
ఆమె గేరు గొబ్బర ఇస్తా ఉంటాము.
ఏమి ఇస్తారు మళ్ళీ?
ఇది డ్రిప్ గొబ్బర వస్తుంది. పువ్వు చాలా బాగా సైజు రావాలంటే ఇస్తారు ఎరువంగిట్లా. వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇచ్చినాక ఇస్తారు.
మరి పెస్టిసైడ్ ఏమి స్ప్రే చేస్తారు? పెస్టిసైడ్ ఏమైనా స్ప్రే చేశారా?
స్ప్రే చేసేదా? అది బాగా ఫుల్ లాక్ రావాలంటే ಯಾವ టానిక్ ఇస్తారా, ఆ టానిక్ అంతా కొడతా ఉంటాము.
సో ఎనివే రిజల్ట్ అనేవి సంతోషంగా ఉన్నాయి. ఇది చెర్రీ టమాటా ఏంటిది ఇది?
టమాటా చెట్టు పెరికేసి దాంట్లో దించి పుట్టింది అది
నార్మల్ టమాటానా?
నాటి.
అన్న కింద చెట్టు కింద ఏమన్నా కొమ్మలు కట్ చేయాలన్నా స్టార్టింగ్లో ఏమవసరం లేదా?
లేదు లేదు, ఇదేం కట్ చేసేది ఏం లేదు. ఫస్ట్ మొగ్గు వస్తుంది, ఆ పెరికేయాల గిడ డెవలప్మెంట్ బాగా వస్తుంది.
దీంట్లో ఉందా?
ఉంది.
చూపిస్తా. మనకి మొక్క చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కనీసం మీకు 4 ఫీట్లు మొక్క ఎక్స్పాండ్ అయింది చూడండి. 4 ఫీట్లు దగ్గర దగ్గర 4 ఫీట్లు ఎక్స్పాండ్ అయింది చూడండి. 4 ఫీట్లు అనమాట ఒక మొక్క, అంటే ఒక లైన్ ఉన్నది. అంటే దీంట్లో రెండు రకాల, ఇది జనరల్గా ఏంటంటే జిగ్జాగ్ మెథడ్లో ఒకే ఒక మొక్క పెట్టారు. ఇది ఒక్కొక్క మొక్క లైన్ పెడతారు అనమాట. రెండు రెండు ఉన్నాయి కాబట్టి రెండు చెట్లు జిగ్జాగ్ మెథడ్లో ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే దానికి కావాల్సిన విధంగా ఆ మొక్క యొక్క పెద్దదయ్యే సైజుని బట్టి మనం ఏంటంటే దీనికి సపోర్టివ్గా ఇవి కట్టుకుంటాం అనమాట. మీకు చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్ ఒకటి చూపెడతాను మీకు. సపోజ్ ఇక్కడ ఒకటి కట్టుకున్నాను చూడండి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి కట్టాను చూడండి, ఇక్కడ ఒకటి కట్టాము, నెక్స్ట్ ఇక్కడ ఒకటి కట్టాము చూడండి. అంటే 3 రకాల స్టెప్స్ కట్టాము అనమాట దీనికి, అంటే మొక్క బయటపడకుండా. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ అనమాట. మెయిన్ మనం ఏంటంటే మొక్కని పెంచిన తర్వాత దాన్ని మళ్ళీ నిలబడేట్టు చేసుకోవాలి. మొక్క కింద పడిపోవద్దు, ఉదయం పడితే మళ్ళీ దానికి ఒక రోగాలు కానీ మళ్ళీ ఫంగల్ కానీ ఫంగస్ కానీ రకరకాల దానికి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఏరేషన్ బాగుండాలి. సో ఇది మేజర్ ప్రాక్టీస్ అనమాట.